మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ఈ దినమంతా నా ప్రభు కృప మీకు తోడై ఉండును గాక. మీరు వెళ్తున్న మార్గాలలో, మీరు చేస్తున్న వ్యాపారం, చేస్తున్న చేతి పని, చేస్తున్న ఉద్యోగాలలో, రాకపోకలలో మీకు నా దేవుడు ఈ దినమంతా కాపుదల అనుగ్రహించునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి నూట ముప్పై రెండవ కీర్తన పద్నాలుగవ చరణాన్ని నేను చదువుతూ ఉన్నాను. మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరచి చూడండి. ఇది నేను కోరిన స్థానం, ఇది నిత్యము నాకు విశ్రమ స్థానముగా నుండును, ఇక్కడనే నేను నివసించెదను. దేవాతి దేవుడు ఒక శ్రేష్టమైన మాట తన ప్రజలైన వారితో చెప్తున్నారండి. నేను కోరిన స్థానం ఇక్కడే, నేను ఇక్కడనే నివసించెదను. ఎక్కడా అంటే తన స్వకీయమైన లేకపోతే గొర్రెపిల్ల రక్తముతో విమోచించబడిన ప్రజల మధ్య ఆయన అంటారు, నేను ఇక్కడనే నివాసం చేస్తాను. అందుకే దైవజనుడైన మోషేతో కూడా ఒక శ్రేష్టమైన మాట చెప్తారు, నేను వీరిలో నివసించున్నట్లు, నేను వీరితో ఉండునట్లు, వీరి మధ్య నాకు ఒక పరిశుద్ధ స్థలమును నియమించు అంటారు. అంటే తన ప్రజలను ఏనాడు కూడా ఆయన విడిచిపెట్టాలి అని కోరుకునే దేవుడు కాదండి. తన ప్రజలను ఏనాడు కూడా విడిచిపెట్టాలని, విడనాడాలని అని ఆశపడే దేవుడు కాదు. ఎప్పుడు ఆయన మనసులో ఉన్న ఉద్దేశం ఏంటంటే, నేను నా ప్రజలతో సాంగత్యం చేయాలి, నేను నా ప్రజలతో నడవాలి, నేను నా ప్రజలతో ఉండాలి అని కోరుకున్న దేవుడు. అందుకే ఆది ప్రారంభములోనే దేవుని మనసులో ఉన్న ఉద్దేశాన్ని నెరవేర్చి ఒక మానవుణ్ణి తయారు చేశాడు, ఒక మానవుణ్ణి కలగ చేశాడు. ఎందుకని అంటే ప్రతిదినం అతనితో నివాసం చేయాలని, ప్రతిదినం అతనితో సాంగత్యము చేయాలని, ప్రతిదినం అతనితో నడవాలని, ప్రతిదినం అతనితో మాట్లాడాలని దేవుడు ఆదిలోనే, ప్రారంభములోనే, మానవుణ్ణి తయారు చేసే ప్రారంభములోనే ఆయన మనసులో ఉన్న ఆలోచన నెరవేరుస్తూ వచ్చాడు. ఆదామును తయారు చేశాడు, ఆదాముకు జీవాన్ని పోశాడు, ఆదాము ఆయన పోలికలో కలగ చేసుకున్నాడు. ఆదాముతో ప్రతి చల్లపూట ఆదాముతో ప్రతి చల్లపూట పరలోకమును విడిచి భూమి మీద అడుగుపెట్టి ఏదెను తోటలో ఆదాముతో సహవాసం చేస్తూ ఆనందపడే దేవుడు. మన దేవుడు ఎవరు అంటే మనతో నివాసం చేయాలని కోరుకునే దేవుడు అండి.
మన దేవుడు ఎవరు అంటే మనతో నివసించి, మనతో కలిసి బ్రతికి, మనతో కలిసి నిలిచి, మనతో నడిచి, మనము ఆనందపడుతుంటే మన ఆనందాన్ని ఆయన చూచి ఆనందపడే దేవుడు. మనం కన్నీరు కారుస్తుంటే కన్నీళ్లు చూస్తూ నిలిచిపోయేవాడు కాదు. మనము కన్నీళ్ళ మధ్యలో, కష్టాల మధ్యలో నిలబడితే మనకు దూరమైపోయేవాడు కాదు. అందుకని కాదు, ఆయన మనల్ని తయారు చేసుకుంది. మనతో ఉండి మన కష్ట సుఖాలు, మనతో ఉండి మన బాధలు ఆయన అనుభవించి మనకు సంతోషం ఇవ్వాలనే మనతో కూడా నివసించేదానికి ఆయన ఇష్టపడ్డాడు. పరలోకాన్ని విడిచి పరలోకంలో దేవదూతల సమూహముతో ఉండకుండా మనతో ఉండేదానికి ఆయన ఇష్టపడ్డాడండి. ఇష్టపడ్డాడు, ఇష్టపడి మన యొద్దకు వచ్చాడు. అందుకంటారు, నేను ఇక్కడనే నివసిస్తాను. ఎక్కడా? నీవు ఎక్కడ ఉంటావో అక్కడే ఆయన నివసిస్తాడు. నువ్వు ఎక్కడ అడుగులు వేస్తావో అక్కడ ఆయన నీతో అడుగులు వేస్తాడు. అందుకే ఆయన అంటున్నాడు, నేను ఇక్కడనే నివసిస్తాను. మరి ఎక్కడ నివసిస్తాడు ఆయన? అంటున్నాడు కదా, నేను ఎక్కడనే నివసించేదను. ఎక్కడ నివసిస్తాడు? అందుకే దేవుని వాక్యంలో కూడా చక్కగా రాయబడిన మాట ఏంటంటే, నేను ఎక్కడంటే అక్కడ నివసించను, ఎందుకంటే నేను పరిశుద్ధుడను గనుక ఎక్కడైతే పరిశుద్ధ స్థలము నీవు నాకు నిర్మిస్తావో, ఎక్కడైతే పరిశుద్ధ స్థలమును నీవు నాకు నిర్ణయిస్తావో ఆ పరిశుద్ధ స్థలములో నేను నివసిస్తాను. మన దేవుడు ఎవరు? పాపాత్ముడు కాదండి. మన దేవుడు ఎవరు? పాపంలో మునిగిపోయిన వాడు కాదండి. మన దేవుడు ఎవరు? పవిత్రుడైన దేవుడు. మన దేవుడు ఎవరు? పరిశుద్ధుడైన దేవుడు. మన దేవుడు ఎవరు? కామ క్రోధ మోహ మద మత్సర్యాలు లేని ఏకైక పరిశుద్ధుడు, ఏకైక పరిశుద్ధుడైన దేవుడు. ఆయన అంటున్నారు, నేను నివసించున్నట్లు నా కొరకు ఒక పరిశుద్ధ స్థలమును నియమించు అంటాడు దైవజనుడైన మోషేతో, దైవ సేవకుడైన మోషేతో చెప్తాడు, నా కొరకు ఒక పరిశుద్ధ స్థలమును నియమించు అంటే ఆయన ఎక్కడంటే అక్కడ నివసించడు. ఏ కుటుంబాలంటే ఆ కుటుంబాలలో ఉండడు. ఏ వ్యక్తిగత జీవితంలో అంటే ఆ వ్యక్తిగత జీవితంలో ఉండరు. ఏ కుటుంబం పరిశుద్ధంగా మలచబడుతుందో, ఏ కుటుంబం పవిత్రంగా మలచబడుతుందో, ఏ వ్యక్తిగత జీవితం పరిశుద్ధంగా ఉంటుందో ఆ పరిశుద్ధత కలిగిన చోటే దేవుడు నివసించగలుగుతాడు. ఆ పరిశుద్ధత కలిగిన చోటే దేవుడు సింహాసనాసీనుడై ఉంటాడు. అందుకే దేవుని వాక్యం కూడా చెప్తుందండి, నా కొరకు ఒక పరిశుద్ధ స్థలమును నియమిస్తే ఆ చోట నేను నిలబడతాను. నిజమే, ఈనాటి వరకు దేవుడు నీతో ఎందుకు లేడు? ఈ క్షణం వరకు దేవుడు నీతో ఎందుకు నడవట్లేదు? దేవుడు ఎందుకు నీ కుటుంబం నిలిచి ఉండలేదంటే, నీ కుటుంబం యోగ్యమైనదిగాను, నీ కుటుంబం పరిశుద్ధమైనదిగాను, నీ బ్రతుకు యోగ్యమైనదిగాను, నీ జీవితం పరిశుద్ధంగాను లేకపోయినందువలనే ఆయన నీ హృదయంలో లేడు, ఆయన నీ కుటుంబంలో లేడు. అందుకే ఈనాటి వరకు అలజడి, అందుకే ఈనాటి వరకు ఇక్కట్లు, అందుకే ఈనాటి వరకు ఎన్నో సుడిగుండాల మధ్యలో నువ్వు చుట్టబడి కుప్పగా కూల్చబడుతున్నావు. ఈరోజు ప్రభు పాదాలు పట్టుకొని నిన్ను నీవు పరిశుద్ధపరుచుకొని, నీ కుటుంబాన్ని పరిశుద్ధపరుచుకొని, నీవు ప్రభువా నన్ను నేను పరిశుద్ధపరుచుకున్నాను, నాతో నివాసం చేయి, నా కుటుంబంలో ఉండు అని ఈరోజు నువ్వు అడగగలిగితేనండి, నిశ్చయముగా నీ పరిశుద్ధతను బట్టి, నీ పరిశుద్ధతను బట్టి ఆయన నీతో నివసించబోతూ ఉన్నాడు. ఆయన నీతో అడుగులు వేయబోతున్నాడు. ఆయన నీ కుటుంబంలో నిలిచి ఉండబోతూ ఉన్నారు. అందుకని అంటారు, నేను ఎక్కడంటే అక్కడ నివసించను. ఏ కుటుంబం పరిశుద్ధపరుచుకుంటుందో, ఏ వ్యక్తిగత జీవితం పరిశుద్ధపరుచుకుంటుందో నేను అక్కడ నివసిస్తాను. నేను అక్కడ నివసించి నేను నీ పట్ల ఒక నవనూతనమైన కార్యం జరిగిస్తాను. నీవు కోరుకున్నది నేను నీకు ఇస్తాను, నీవు ఆశించినది నీ చేతులకు అప్పగిస్తాను అని ఆయన ఈరోజు నీతో చెప్తున్నాడండి. నిన్ను నీవు పరిశుద్ధపరుచుకొని ప్రభువుని అడిగితే ఆయన తప్పక నీతోనే నివాసం చేస్తాడండి. ఎక్కడ నివాసం చేస్తాడు అంటే లేఖనంలో రాయబడిన మాట, స్తుతించే ప్రజల మధ్యలో. నీవు మనసు విప్పి నీవు ఆయన్ను స్తుతిస్తే స్తుతుల సింహాసనం మీద ఆయన నివాసం చేస్తాడు. నీవు ఏ చోట నిలబడి స్తుతించగలుగుతావో ఆ చోటకి ఆయన దిగి వస్తాడు. ఆయన అక్కడికి దిగి వచ్చి అక్కడ నీ పట్ల కార్యము జరిగిస్తాడు. నీవు మనసు విప్పి స్తుతిస్తూ ఉండగా నీ ఎదుట నిలబడిన ప్రాకారాలు కుప్పగా కూల్చబడుతాయండి. ఎందుకని? ఆయన నీతో నివాసం చేస్తున్నాడు. ఎందుకని చేస్తున్నాడు? నీవు స్తుతిస్తున్నావు, నీవు మనస్ఫూర్తిగా ఆయన్ను కొనియాడుతూ ఉన్నావు, నీ స్తుతి అర్పణ ఆయనకు అర్పిస్తున్నావు గనక ఆయన నీతో నివాసం చేయుటకు, ఆయన నీతో నివసించుటకు సింహాసనం విడిచి నీ స్తుతులు అనే సింహాసనం మీదకి దిగి రాగలుగుతాడండి. నీవు మరి ఈ దినాన స్తుతిస్తున్నావా? దేవుని పాదాలు పట్టుకొని మనస్ఫూర్తిగా ఆయన సన్నిధిలో స్తుతి అర్పణ అర్పిస్తున్నావా? కృతజ్ఞత కలిగి నీవు మనసు విప్పి స్తుతి అర్పణ అర్పిస్తూ ఈరోజు నీవు కొనసాగించబడుతున్నావా? స్తుతి అర్పణ అర్పిస్తూ సాగి వెళుతున్నావా అంటే లేదండి. స్తుతి అర్పణ అర్పించలేకపోతున్నావు. కష్టం కలిగినప్పుడు దేవుణ్ణి విడిచిపెడుతున్నావు. కష్టం కలిగినప్పుడు దేవుణ్ణి మర్చిపోతున్నావు. ఇబ్బందులు నిన్ను పలకరిస్తున్నప్పుడు దేవునికి దూరం అవుతున్నావు. కష్టం నెమ్మది లేకుండా బ్రతుకుతున్న దినాలు నీ ముంగిట నిలబడినప్పుడు ఏం ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు అంటే దేవుని సన్నిధికి దూరం అయిపోతున్నావు. మరి ఎలా నీతో ఉండగలడండి? చూడండి, ఏబును గురించి చక్కగా పరిశుద్ధ గ్రంథం చెప్పకనే చెబుతుంది. ఏబు అన్నీ కోల్పోయినా, ఆస్తి కోల్పోయాడు, అంతస్తులు కోల్పోయాడు, ఉన్నవన్నీ కోల్పోయాడు, పనులను కోల్పోయాడు, మందలను కోల్పోయాడు, పొలాన్ని కోల్పోయాడు, పంటను కోల్పోయాడు. ఆఖరికి కడుపున పుట్టిన కన్నబిడ్డలు తన కళ్ళ ముందు కనుమరుగైపోయిన సంగతిని అతడు తెలుసుకున్న తరువాత అతడు అంటాడు, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని వెళ్ళెను, ఆయనకే స్తుతి కలుగునుగాక, ఆయనకు మహిమ కలుగునుగాక. చూడండి, యోబులో ఉన్న ఎంత విశ్వాసమో చూడండి. అన్నీ కోల్పోయినా దేవుణ్ణి స్తుతించడం మాత్రం మర్చిపోవట్లేదండి. మనమైతే కొంచెం కష్టం కలగగానే దేవుణ్ణి స్తుతించడం ఏమో పక్కన పెట్టి దేవుణ్ణి దూషించడం ప్రారంభిస్తాం. అసలు దేవుడు నాకు ఏం మేలు చేశాడండి, దేవుడు నా పట్ల ఏం కార్యం చేశాడండి అని దేవుణ్ణి దూషిస్తామండి. కానీ యోబు అలా చేయలే, దేవుణ్ణి స్తుతించాడు. అందుకే అతని స్తుతుల మీద దేవుడు ఆసీనుడై అత్యధికముగా అతన్ని ఆశీర్వదించాడు, అత్యధికముగా అతన్ని దీవించగలిగాడు. అంటే ఈ రోజున మన కుటుంబం ఎందుకు శాపాన్ని చూస్తుంది? ఈ రోజున ఎందుకు మన కుటుంబం కన్నీళ్ళను చూస్తుంది? ఈ రోజున ఎందుకు మన కుటుంబం కష్టాల మధ్యలో కూరుకొని పోయిందంటే నీవు స్తుతించే అనుభవం నీకు లేక. ఈరోజు నువ్వు స్తుతించే అనుభవంలో నువ్వు అడుగు పెడితేనండి, ఈరోజు నువ్వు స్తుతించే అనుభవంలో నువ్వు నిలిచి ఉంటేనండి, నీ నోట స్తుతి అర్పణ రాగలిగితే, నీ మనసులో స్తుతి అర్పణ ఉండగలిగితే నిశ్చయముగా నీ స్తుతులనే సింహాసనం మీద నా ప్రభు ఆసీనుడై ఉండబోతూ ఉన్నాడు. ఈ దినము నుండి నువ్వు ఎక్కడ స్తుతులు చెల్లిస్తున్నా అక్కడ స్తుతి సింహాసనాసీనుడై ఉండి నీ పట్ల అద్భుతం చేయబోతూ ఉన్నాడు. ఈనాటి వరకు నిన్ను వెంటాడుతున్నా, నిన్ను పట్టుకున్న, నిన్ను అడ్డుపడవేసిన ప్రతి ఆటంకాలన్నింటినీ నా దేవుడు బ్రద్దలు చేయబోతూ ఉన్నారు. ఇశ్రాయేలీయుల ఎదుట ప్రాకారాలు కుప్పగా కూల్చి వారిని దాటేటట్లుగా చేసిన దేవుడు ఈ దినం నీవు స్తుతించడం ప్రారంభిస్తే ఆయన నీతో నివసించి, ఆయన నీతో ఉండి నీవు ఎక్కలేని వాటిని, నీవు దాటలేని వాటిని, నీవు జయించలేని వాటన్నిటి మీద జయమిచ్చి మిమ్మల్ందరినీ దాటించబోతూ ఉన్నాడు. మిమ్మల్ందరినీ అద్దరికి చేర్చబోతూ ఉన్నారు. ఈరోజు నీవు మనసు విప్పి ఆయనను నువ్వు స్తుతిస్తే అక్కడ ఆయన నివసిస్తాడు. అక్కడ ఆయన నివసించి నీ ప్రాకారాలన్నిటిని సదును భూమి చేస్తాడు. ప్రాకారాలన్నీ నీ కాళ్ళ కిందకు వస్తాయి. నువ్వు దాటుకొని సంతోషకరంగా వెళ్ళగలుగుతావు. ఎక్కడైనా నివసిస్తాడు అంటే పరిశుద్ధ స్థలం. ఎక్కడ ఆయన నివసిస్తాడు? స్తుతించే ప్రజల మధ్యలో. ఎక్కడ ఆయన నివసిస్తాడు? లేఖనములు రాయబడిన మాటను తెలుసండి. ఇద్దరు ముగ్గురు కూడి నా నామమున ఎక్కడైతే ప్రార్థిస్తారో అక్కడ నేను నివాసం వారితో చేస్తా. అంటే ఇద్దరు ముగ్గురు కూడి అంటే ఎక్కడ ఐక్యత ఉంటుందో, ఎక్కడ ఐక్యత నిలిచి ఉంటుందో అక్కడ ఆయన నివాసం చేస్తాడంటండి. ఐక్యత లేని చోట కాదు. ఐక్యత లేని చోట ఆయన నివసించడు. ఐక్యత లేని చోట ఆయన ఉండేదానికి ఇష్టపడ్డాడు. ఎక్కడైతే ఐక్యత ఉంటుందో అక్కడ ఆయన నివసిస్తాడు. ఈరోజు ఐక్యత లేదా నీ జీవితమునకు, ఐక్యత లేదా నీ కుటుంబానికి, ఐక్యత లేదా నీ వ్యక్తిగత జీవితమునకు, ప్రశాంతత లేదా నీ కుటుంబంలో ఈరోజు ఐక్యతను నువ్వు కాపాడుకొని ఆత్మ కలిగించు ఐక్యతలో నువ్వు నిలబడితేనండి, ఆ ఐక్యత కోసం నువ్వు పట్టుదల కలిగి ప్రార్థన చేస్తునండి, నిశ్చయముగా ఐక్యత ఉన్న కుటుంబాలలో, ఐక్యత కలిగిన జీవితంలో ఆయన నివసిస్తాడు. ఆయన నివసించి నీ పట్ల కార్యం జరిగిస్తాడు. అందుకే లేఖనం చెప్పకని చెబుతుంది, నేను ఇక్కడనే నివసిస్తా. ఎక్కడ నివసిస్తాడు? పరిశుద్ధత కలిగిన చోట, ఎక్కడ నివసిస్తాడు? స్తుతించే చోట. ఎక్కడ నివసిస్తాడు? ఐక్యత కలిగిన చోట నా ప్రభు నివసించి మీ కుటుంబాల పట్ల ఆశ్చర్యమైన కార్యాలు జరిగించునుగాక. మరి ఇక్కడ నేను నివసించాలి అంటే పరిశుద్ధత కావాలి అన్నాడు, స్తుతించాలి అన్నాడు, ఐక్యత ఉండాలి అన్నాడు కదా. మరి ఈ అనుభవాలు కలిగి మనము బ్రతికినప్పుడు ఆయన మనతో నివాసం చేస్తాడు. మరి నివాసం చేసిన దేవుడు ఏం చేస్తాడు అంటే లేఖనములో ఒక చక్కని మాట రాయబడిందండి. ఈ పూట ఆ మాట మనం ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథం నూట ముప్పై రెండవ కీర్తన పదిహేనవ చరణాన్ని నేను చదువుతా ఉన్నాను. దాని ఆహారము నేను నిండారులుగా దీవించెదను, దానిలోని బీదలను ఆహారము చేత తృప్తిపరచెదను. ఆయన ఒక వ్యక్తిగత జీవితంలో ఒక కుటుంబంలో నివసిస్తే జరిగేది ఏంటి అంటే, ఆ కుటుంబం అంట, ఆ వ్యక్తిగత జీవితం అంట నిండారులుగా దీవించబడుతుందంటండి. అంటే ఏ కొదవ, ఏ కొరత, ఏ లేమి అనే మాట ఆ గుడారంలో కనపడదంటండి. నిశ్చయముగా ఆ కుటుంబం నిండారుగా దీవించబడుతుందని లేఖనం సెలవిస్తుంది. ఒకవేళ ఈనాటి వరకు ఆయన నీతో లేడు గనుకనే దేవుడు అనుగ్రహించే దీవెన నీకు కలగలేదేమో. ఆయన నీ కుటుంబంలో నివసించలేదు గనుకనే నీవు చేస్తున్న వ్యాపారంలో ఒక దీవెన కలగలేదేమో, నీవు చేస్తున్న చేతి పనిలో ఒక దీవెన కలగలేదేమో, నీవు ఉద్యోగంలో ఒక దీవెన నీకు కలగలేదేమో. వీటన్నిటికీ ప్రబలమైన కారణం ఏంటి అంటే ఆయన నీతో నివసించలేకపోయినందువలన ఈ దీవెన నీకు కలగలేదు. ఈ దీవెన నీకు కలగాలి అంటే నువ్వేం చెయ్యాలంటే నిన్ను నువ్వు పరిశుద్ధపరుచుకోవాలి, నీవు స్తుతి చెల్లించాలి, నీవు ఐక్యతలో కలిగి ఆయన పాదాలు పట్టుకుంటే ఆయన నీతో నివసిస్తాడు. నివసించిన దేవుడు ఇప్పుడు నీతో చెప్తున్నారు, నేను నీతో నివసిస్తున్నాను గనుక, నేను నీ మధ్య నివాసం చేస్తున్నాను గనుక నిశ్చయముగా నేను నిండారులుగా నేను దీవిస్తాను, నిండారులుగా నేను నిన్ను ఆశీర్వదిస్తాను. మన దేవుడు ఎవరు అంటే చేతులు చాపి ఆశీర్వదించగలిగిన దేవుడు అండి. నేను ప్రకటించే దేవుడు ఎవరు అంటే చేతులు చాపి ఆయన చేతులలో దాచబడిన ప్రతి ఈవిని నీకు దయచేయగలిగిన దేవుడు. లేఖనంలో కూడా చక్కగా రాయబడిన మాటను తెలుసండి, వారి మీద చేతుల నుంచి వారి వైపు చేతులెత్తి వారిని ఆశీర్వదించను అంటే నా ప్రభు ఆశీర్వదించగలిగిన దేవుడు, నీ శాపమును కొట్టివేయగలిగిన వాడు, నీ దరిద్రతను తీసివేయగలిగిన వాడు, నీ శాపమునకు విముక్తి కలగ చేయగలిగిన వాడు, నీ వ్యాపారాన్ని నీ చేతి పనిని అంచెలంచెలుగా ఆశీర్వదించుటకు సర్వశక్తి కలిగిన దేవుడు. ఆ దేవుడు ఈ రోజు నీతో చెప్పకనే చెబుతూ ఉన్నారు, నేను నిన్ను ఆశీర్వదించబోతూ ఉన్నాను. నిన్ను నీవు పరిశుద్ధపరుచుకున్నావు గనక, నీవు స్తుతిస్తున్నావు గనక, నీలో ఐక్యత ఉంది గనక నేను మీ మధ్య నివాసము చేసి నిండారులుగా నేను దీవించబోతూ ఉన్నాను, నిండారులుగా నేను మిమ్మల్ని ఆశీర్వదించబోతూ ఉన్నాను. మీరు ఆశీర్వాదానికి నాంది పలకబోతూ ఉన్నారు, దీవెనకు నాంది పలకబోతూ ఉన్నారు. ఇక మీదట మీ బ్రతుకు దినములన్నిట ఎక్కడ అడుగు పెట్టినా అక్కడ నా దేవుడు దీవెన కలగ చేయబోతూ ఉన్నాడు. ఎక్కడ అడుగు పెట్టినా అక్కడికి నా దేవుడు మీతో కూడా రాబోతూ ఉన్నాడు. మీ మధ్యలో నివాసం చేయబోతూ ఉన్నారు. మీ మధ్యలో నివసించి నా ప్రభు మిమ్మల్ని దీవెనలతో నింపి మీరు తృప్తికరంగా భుజించున్నట్లుగా, తృప్తికరంగా బ్రతుకున్నట్లుగా నా ప్రభు శ్రేష్టమైన దీవెనలు మీ చేతులకు అప్పగించబోతూ ఉన్నారు. అందుకే ఆయన అంటారు, నేను మీ మధ్య నివాసం చేసి, నేను ఇక్కడ నివాసం చేసి మీకు దీవెనలు కలగచేసి ఆ దీవెనల చేత మీరు ఎలా బ్రతకబోతున్నారంటే తృప్తికరంగా అండి. అంటే ఉండి ఉండినట్టుగా కాదు, లేని లేనట్టుగా కాదు, కట్టి కట్టినట్టుగా కాదు, బ్రతికి బ్రతికినట్టుగా కాదండి. ఇక మీదట మీ బ్రతుకు దినములన్నిట తృప్తికరమైన జీవితంతో మీరు బ్రతకబోతూ ఉన్నారు. నా దేవుడు దీవెనల చేత మీరు తృప్తికరంగా సాగి వెళ్ళబోతూ ఉన్నారు. నా దేవుడు దీవెనల చేత ఆనందకరంగా బ్రతకబోతూ ఉన్నారు. ఆత్మ సంబంధంగా, శరీర సంబంధంగా అన్ని విషయాల్లో మీరు దీవెనలు పొందుకొని తృప్తిగా బ్రతుకుదురుగాక. అందుకే దేవాతి దేవుడు అంటారు, నేను ఇక్కడనే నివాసం చేస్తా. మరి ఇక్కడ ఆయన నివాసం చేసి ఏం చేయాలి అనుకున్నాడంటే మనల్ని దీవించాలనుకున్నారు. ఆ దీవెనల చేత మనం ఎలా ఉండాలని కోరుకున్నాడంటే తృప్తికరంగా, ఒక సేవకుడిగా నిండు మనసుతో నేను మనసారా కోరుకుని మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నానండి. ఈ దినము నుండి మీరు దీవెనలు పొందుకొనెదరుగాక, నిండారులైన దీవెనలు మీ కుటుంబాలకు కలుగునుగాక. ఆ దీవెనల చేత మీరు తృప్తికరంగా బ్రతుకుదురుగాక. ఆ దీవెనల చేత మీరు ఆనందకరంగా సాగి వెలుదురుగాక. ఇక మీ కుటుంబంలో కన్నీరు లేకుండా, మీ కుటుంబంలో వేదన లేకుండా, మీ కుటుంబంలో ఆహార కొరత లేకుండా, మీ కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు లేకుండా, మీ కుటుంబంలో అనారోగ్యం లేకుండా నా దేవుడు నిండాలుగా మిమ్మల్ని దీవించబోతూ ఉన్నాడు. సర్వ సమృద్ధితో నింపబోతూ ఉన్నాడు. సర్వ సమృద్ధిని మీరు కలగ చేయబోతున్నారు. తృప్తికరంగా బ్రతకబోతూ ఉన్నారు. ఆరోగ్యం కలగబోతుంది. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతూ ఉన్నాయి. అసమాధానం తొలగిపోతూ ఉంది. మీ కుటుంబంలో నా దేవుడు నిలిచి ఈ దీవెనలన్నీ మీ కుటుంబానికి దయచేయునుగాక. ఆశ్చర్యకరుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. మీ బిడ్డలు ఎందరైతే కోరుకున్నారో, ఎందరైతే ఆశపడ్డారో, నా జీవితంలో నా కుటుంబంలో నా దేవుడు నివాసం చేయాలని ఎందరైతే కోరుకున్నారో, ప్రతి గుడారములో, ప్రతి కుటుంబంలో, ప్రతి వ్యక్తిగత జీవితంలో మీరు నివసించెదరుగాక. నివసించి నాయన ప్రతి కుటుంబాన్ని దీవించండి, ప్రతి వ్యక్తిని దీవించండి, ప్రతి వ్యాపారాన్ని దీవించండి, ప్రతి చేతి పనిని దీవించండి, ప్రతి ఉద్యోగాన్ని దీవించండి నాయన. ప్రతి వారు దీవెనలు పొందుకొని తృప్తికరంగా బ్రతుకున్నట్లుగా ఈ దినము నుండి బిడ్డల పట్ల మీ కార్యాలు జరిగించి దరిద్రతను కొట్టివేసి, శాపాన్ని తీసివేసి నిండారులుగా అన్ని విషయాల్లో, అన్ని కోణాలలో బిడ్డలు ఆశీర్వాదానికి నాంది పలుకున్నట్లుగా సహాయము చేయమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ దినమంతా నా ప్రభు మీతో నివసించి నిండారుగా నా ప్రభు మిమ్మల్ని దీవించి మిమ్మల్ని తృప్తికరంగా నా దేవుడు బ్రతికించునుగాక.